అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన క్రికెట్, మనందరికీ క్రికెట్ అంటే విపరీతం అనిపించి ప్రస్తుతం క్రికెట్లో ఏంటి ఏంటి ప్రధానమైన అంశాలు, చిత్రాలు అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా మనం ఇండియా ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్ గురించి మాట్లాడుకుందాం. మూడో టెస్ట్ అడిలైడ్ ఓవల్లో జరుగుతుంది. అయితే మూడో టెస్ట్లో భారతదేశం ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తుంది అని మొదట్లో మనం అందరం అనుకున్నాం. కాదు, సినిమా అలా కనబట్లా. ఆస్ట్రేలియా మొదట బ్యాటింగ్ చేసి టాస్ గెలిచింది ఇండియానే, అయినా ఆస్ట్రేలియా చేత బ్యాటింగ్ చేయించారు. సరే, పిచ్చి దానికి అనుకూలిస్తుందేమో అని పిచ్చి నా కొడుకులు అందరూ ఒక రకంగా అనుకున్నారు పాపం. సరే, బ్యాటింగ్ ప్రారంభమైంది. ప్రారంభమయ్యాక బుమ్రా యాజ్ యూజువల్ వికెట్లు పడగొట్టాడు. పడగొట్టగానే మనలో ఒక రకమైన ఉత్సాహం వచ్చింది. కానీ మన దగ్గర నుంచి వరల్డ్ కప్ ఎలా అయితే పట్టుకెళ్ళిపోయారో ట్రావిస్ హెడ్ అలాగే స్టీవ్ స్మిత్ ఇద్దరు కలిపి సెంచరీలు కొట్టి బాగా మనల్ని కుమ్మేశారు. అయితే ట్రావిస్ హెడ్ మన గతంలో వరల్డ్ కప్ రాకుండా ఎలా ఆపేశాడో ఈసారి టెస్ట్ ఛాంపియన్షిప్కి మనం వెళ్లకుండా ఆపేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. మరి చూద్దాం. ప్రస్తుతానికి టెస్ట్ గురించి మాట్లాడుకుంటే కుమ్మారు. బుమ్రాకు 6 వికెట్లు వచ్చాయి. కానీ ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఒకప్పుడు సచిన్ టెండూల్కర్ బ్యాటింగ్ చేస్తే భారతదేశం అన్న పరిస్థితి నుంచి ఇప్పుడు బుమ్రా బౌలింగ్ చేస్తే భారతదేశం అన్న పరిస్థితి వచ్చింది. ఇది కొంచెం ప్రమాదకరమైన విషయం. సరే, మొత్తం మీద ఎలాగైతేనేమి ఆస్ట్రేలియా వాళ్ళని 445 ఆల్అవుట్ చేశారు. మన వాళ్ళు బ్యాటింగ్ వచ్చారు. 51కి 4 మళ్ళీ లైన్ కట్టేశారు. వెళ్ళిపోతున్న బాల్ని పరిగెట్టుకుని పరిగెట్టుకుని కలిగి విరాట్ కోహ్లీ వీళ్ళందరూ, కేఎల్ రాహుల్ కష్టపడుతున్నాడు, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇప్పుడే వచ్చారు. వర్షం అయితే మనల్ని కాపాడేది వర్షమే, లేదంటే మనం పక్కా ఫాలో ఆన్. నాకు తెలిసి ఫాలో ఆన్కి వెళ్ళాక ఇంక మరి చెప్పక్కర్లేదు. అప్పుడు టెస్ట్కి అసలే 5 రోజులు ఎందుకు, 4 రోజులు సరిపోద్దులే అని ఈ మధ్య చాలా కామెంట్లు వినిపిస్తున్నాయి. నాకు తెలిసి ఇదే జరిగేటట్టుంది మొత్తం మీద. ఎందుకంటే ఈ టెస్ట్లో జరిగేది అదే. రేపు ఏమైనా అద్భుతం జరిగి రోహిత్ శర్మ ఒకవేళ తన స్టైల్లో చెలరేగితే డిఫరెంట్ స్టోరీ. కానీ అలా పెద్దగా ఏం కనబట్టలేదు. ఎందుకంటే ఒక సిరీస్లో సడన్గా ఓ 2-3 మ్యాచ్లు ఆడిన వాళ్ళు మధ్యలో ఫామ్లోకి వచ్చి ఆడేయడం అనేది అంతగా జరగదు. కాబట్టి అలా మనం కంటిన్యూ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనం మధ్యలో తీస్తే మళ్ళీ అయ్యో తీసేయడం వల్ల ఎలా అయిపోయిందేమో అని కొంతమంది అనుకుంటారు, లేదా ఆయన తీయడం ఏంటి అని ఇంకొంతమంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం సిరీస్లు ఓడిపోయి తర్వాత దారులు వెతుక్కుంటుంటాం. ఇక్కడ కూడా జరిగేది అదే. చూద్దాం ఏం జరుగుతుందో, ఇంకా టైం ఉంది కాబట్టి. ఇది మొదటి విషయం. అయితే బుమ్రాతో విలేకరులు మాట్లాడుతున్నప్పుడు ఒక గమ్మత్తు అనే విషయం ఒకటి చెప్పాడు.
అదేంటంటే బ్యాటింగ్ ఎలా ఉంది అంటే మీరు కరెక్ట్ కాకపోవచ్చు దీనికి ఆన్సర్ చెప్పడానికి అని విలేకరు ఒక ప్రశ్న అడిగాడు బుమ్రాని. బుమ్రా నవ్వుకుంటే ఏం చెప్పాడంటే, మరి నన్ను బ్యాటింగ్లో అంత వీక్ అని నేను అనుకోవట్లేదు, మీరు గూగుల్కి వెళ్ళి కొడితే మీకు కొన్ని నా బ్యాటింగ్ రికార్డులు వస్తాయి టెస్ట్లో అని అన్నాడు. అది బేసిక్గా ఎందుకంటే టెస్ట్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్ రికార్డు బుమ్రా పేరు మీద ఉంది. ఇంగ్లాండ్తో జరిగిన ఎడ్జ్బాస్టన్లో జరిగిన మ్యాచ్లో 2022లో ఓవర్లో 35 పరుగులు చేశాడు. వైడ్ ద్వారా వచ్చిన పరుగులు, తన బ్యాట్తో కొట్టిన బౌండరీలు, సిక్సర్లు అన్నీ కలిపి ఓవర్కి 35 పరుగులు టెస్ట్ క్రికెట్లో ఇంతవరకు ఎవరు చేయలేదు. అది చేసింది కేవలం బుమ్రా మాత్రమే. విలేకరులు ఏముంది, ఏదో ప్రశ్న అడగాలి, ఇవన్నీ గుర్తుంటాయి వాళ్ళకి. ఆ టైంలో ఏదో అడిగేసి రాసి పంపించేస్తారు. మనవాడు గుర్తు చేయగానే పాపం కొంచెం సైలెంట్ అయ్యారు. ఇకపోతే బంగ్లాదేశ్ కెప్టెన్ షకీబ్ అల్ హసన్ తనని తన బౌలింగ్ యాక్షన్ మీద ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డు మొదటి నిషేధం పెట్టింది. ఆ తర్వాత ఐసీసీ వాళ్ళు కూడా పూర్తిగా నిషేధం పెట్టేశారు ఇప్పుడు. ఎందుకంటే కంప్లైంట్ ఏంటంటే 15 డిగ్రీలు కన్నా మోచేయి ఎక్కువగా బెండ్ అవుతుంది అన్న రీజన్ మీద తన్ని పూర్తిగా బౌలింగ్ దేశవాళీ క్రికెట్ ఏ క్రికెట్లో కూడా తను చేయకూడదు అని డిసైడ్ చేశారు. మనోడు బాబు రిటైర్ అయిపోయే ఇంట్రెస్ట్లో ఉన్నాడు. కాకపోతే చివరిగా తన చివరి టెస్ట్ భారత్తో ఆడాలనుకున్నాడు, అది కూడా బంగ్లాదేశ్ వల్ల అవ్వలేదు. సో ఓవరాల్గా మొత్తం మీద తనకి బ్యాడ్ ఎండింగ్ అని చెప్పుకోవాలి షకీబ్ అల్ హసన్కి. ఇప్పుడున్న పరిస్థితిలో బంగ్లాదేశ్ ఎలాగా ఏం క్రికెట్ ఆడుతుంది, ఎక్కడ ఆడుతుంది అనేది క్వశ్చన్ మార్కే. అసలు బంగ్లాని పూర్తిగా బ్యాన్ చేసి పడిస్తే అప్పుడు మొహమ్మద్ యూనస్ వీళ్ళందరూ బయటకు వస్తారు. కాకపోతే ఇంకా చెప్పలేం కదా, మనం అనుకున్నట్టు అన్నీ జరగాలని లేదు కాబట్టి గ్యారెంటీ లేదు దానికి. ఈ చివరిగా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ నేను ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు, కానీ ఈసారి చూశాను. ఎందుకంటే దేశవాళీ టాలెంట్ ఎంత చక్కగా ఆడతారని. ఎందుకంటే ఐపీఎల్లో మీకు విదేశీ ప్లేయర్లు వీళ్ళందరూ ఉంటారు. సో ఎవరు బాగా ఆడారంటే రకరకాల అందరూ ఆడుతుంటారు. కానీ కేవలం దేశవాళీ టీంలతో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ నాకు బాగా నచ్చింది. చివరిగా ఫైనల్ మధ్యప్రదేశ్కి ముంబైకి జరిగింది. ముంబైలో అందరూ స్టార్ ప్లేయర్లు ఉన్నారు, అజింక్య రహానే, ఇండియన్ క్రికెట్లో ఆడిన వాళ్ళు శ్రేయస్ అయ్యర్ వీళ్ళందరూ. అయినా సరే మధ్యప్రదేశ్ బాగా ఆడింది. రజత్ పటిదార్ 80 పరుగులు చేశాడు, మొత్తం మీద 20 ఓవర్లు 178 చేశారు. అయితే ముంబై బాగానే ఆడింది. అజింక్య రహానే, సూర్యకుమార్ యాదవ్ బ్రహ్మాండంగా ఆడారు. ఒక స్టేజ్లో కొడేస్తారు అనుకున్నా, కానీ త్వర త్వరగా వికెట్లు పడిపోవడం, శ్రేయస్ అయ్యర్ కూడా అయిపోవడం, శివమ్ దూబే ఏం కొట్టకపోవడం, ఇది ఏదో జరిగేటట్లేదు అనుకున్న టైంలో సూర్యాంష్ షెడ్గే అన్న కుర్రవాడు బ్రహ్మాండంగా ఆడాడు. తను కొట్టిన రన్స్ కూడా ఓ రేంజ్లో, అంటే ప్లేస్మెంట్ చూసుకుని కొట్టడం, సిక్సర్లు కొట్టడం, నిజంగా ఇంత ఈజీగా బ్యాటింగ్ అన్నట్టుగా ఈజీగా ముంబైని గెలిపించాడు. అలా పాపం మధ్యప్రదేశ్ వాళ్ళు గెలుస్తారనుకున్న ట్రోఫీని ముంబై చేతికి అప్పగించారు. తను మ్యాన్ ఆఫ్ the match అయ్యాడు. మ్యాన్ ఆఫ్ the సిరీస్గా అజింక్య రహానే ఓవరాల్గా టోర్నమెంట్లో 420 నుంచి 450 పరుగులు ఏమో కొట్టడం జరిగింది. సో మొత్తం మీద ఇది ఐపీఎల్ ముందు వీళ్ళందరికీ మంచి ప్రాక్టీస్, అలాగే మంచి ప్లేయర్స్ అందులోంచి బయటకు వచ్చి భవిష్యత్తులో ఇంకాస్త మంచి క్రికెట్ ఆడాలని మనందరం కోరుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.